విశాఖ వేదికగా 2 రోజుల పాటు పీసా మహోత్సవ్, విశాఖ బీచ్ రోడ్లో నేవీ మారథాన్ 10th edition, కైలాసగిరిపై గాజు వంతెన ప్రారంభం, కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ నిర్మాణానికి సీఎం చంద్రబాబు శంకుస్థాపన, ఉత్తరాంధ్ర ప్రాజెక్టుల పురోగతిపై సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే, ఘనంగా ఆంధ్ర యూనివర్సిటీ పూర్వ విద్యార్థుల సమ్మేళనం, విశాఖ వేదికగా సరస్ ఎగ్జిబిషన్ తదితర అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం విశాఖ జిల్లా ఆకాశవాణి ప్రతినిధి శ్రీనుబాబు. పీసా చట్టం అమలుపై అవగాహన కల్పించేందుకు విశాఖ వేదికగా 2 రోజుల పాటు పీసా మహోత్సవంను అట్టహాసంగా నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహించిన ఈ పీసా మహోత్సవంను కేంద్ర పంచాయతీరాజ్ జాయింట్ సెక్రటరీ ముక్తా శేఖర్, ఏపీ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కృష్ణతేజ, ఆర్చరీ క్రీడాకారిణి జ్యోతి సురేఖ ప్రారంభించారు. ఈ పీసా మహోత్సవంలో 10 రాష్ట్రాల నుంచి సుమారు 1500 మంది క్రీడాకారులు పాల్గొనగా, వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసిన గిరిజనులు 68 స్టాల్స్లో ఉత్పత్తులను, సాంప్రదాయ వంటకాలను ప్రదర్శించారు. ప్రముఖ పర్యాటక కేంద్రం కైలాసగిరిపై సుమారు 7 కోట్ల రూపాయలతో నిర్మించిన గాజు వంతెనను విశాఖ ఎంపీ శ్రీభరత్ ప్రారంభించారు. సముద్ర మట్టానికి సుమారు 1020 అడుగుల ఎత్తులో అత్యంత సురక్షితమైన 40 mm మందం గల గాజుతో ఈ వంతెనను నిర్మించారు. పీపీపీ కింద 55 మీటర్ల పొడవున నిర్మించిన ఈ గాజు వంతెన దేశంలో పొడవైనదిగా రికార్డుకెక్కింది. గంటకు 250 కిలోమీటర్ల వేగంతో వీచే గాలులను సైతం తట్టుకుని నిలబడే విధంగా, ఒకేసారి 100 మందిని తట్టుకునే విధంగా ఈ వంతెనను నిర్మించారు. విశాఖపట్నంలోని కాపులుప్పాడ IT హిల్స్లో ప్రముఖ IT సంస్థ కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ నిర్మాణానికి సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు. మొత్తం 1583 కోట్ల రూపాయల పెట్టుబడితో 25,000 మంది ఉద్యోగులు పనిచేసేలా అత్యాధునిక వసతులతో ఈ క్యాంపస్ను నిర్మిస్తున్నారు. 2033 నాటికి 3 దశల్లో నిర్మించనున్న ఈ క్యాంపస్ 2026 నాటికి మొదటి దశ నిర్మాణం పూర్తి కానుంది. అప్పటి వరకు తాత్కాలిక కార్యాలయంలో కంపెనీ కార్యకలాపాలు కొనసాగనున్నాయి. ఉత్తరాంధ్రలో వివిధ ప్రాజెక్టుల పురోగతిని తెలుసుకునేందుకు సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే నిర్వహించారు. విశాఖలోని కాపులుప్పాడ వద్ద IT hub, GCC ప్రాజెక్టుల నిర్మాణాలను పరిశీలించారు. అనంతరం భీమిలి వద్ద ఏర్పాటవుతున్న టూరిజం హబ్బు, అక్కడకు సమీపంలో గల భోగాపురం వద్ద నిర్మాణంలో ఉన్న అంతర్జాతీయ విమానాశ్రయ పనుల పురోగతిని హెలికాప్టర్ ద్వారా ఆయన పరిశీలించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏయూ కన్వెన్షన్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యురాలు, రచయిత, Infosys foundation Murthy trust chairperson Sudha Murty ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విదేశీ విద్యార్థులు వారి దేశ సాంప్రదాయ దుస్తులతో, వారి దేశ జాతీయ జెండాలతో సుధామూర్తికి స్వాగతం పలికారు.
విశాఖ బీచ్ రోడ్లో నేవీ మారథాన్ 10th ఎడిషన్ను ఘనంగా నిర్వహించారు. 42, 21, 10 మరియు 5 కిలోమీటర్ల విభాగాల్లో నిర్వహించిన ఈ మారథాన్లో సుమారు 18,000 మంది రన్నర్లు పాల్గొన్నారు. ఈ మారథాన్కు 17 దేశాల నుంచి విదేశీ రన్నర్లు హాజరయ్యారు. 42 కిలోమీటర్ల రన్ను నౌకాదళాధిపతి సంజయ్ బల్లా, 21 కిలోమీటర్ల రన్ను ప్రియా బల్లా, 10K run జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, 5K run police commissioner Shankhabrata Bagchi ప్రారంభించారు. మహిళల స్వయం సాధికారతకు దోహదపడేలా విశాఖ వేదికగా 10 రోజుల పాటు సరస్ ఎగ్జిబిషన్ను నిర్వహించారు. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్లో నిర్వహించిన ఈ ఎగ్జిబిషన్ను ఏపీ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్లో వివిధ రాష్ట్రాలకు చెందిన చేనేత, హస్తకళలు, వంటకాలు ప్రదర్శించారు. అటల్ మోడీ సుపరిపాలన యాత్రలో భాగంగా విశాఖ బీచ్ రోడ్లో ఏర్పాటు చేసిన అటల్ బిహారీ వాజ్పేయి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి బండి సంజయ్, విశాఖ ఎంపీ శ్రీభరత్, ఏపీ బీజేపీ అధ్యక్షులు PVN మాధవ్తో పాటు కూటమి పార్టీల నేతలు పాల్గొన్నారు. ఇప్పటి వరకు విశాఖపట్నం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం.